రైతు రుణమాఫీ, పొలాలు సహా ఇళ్లకు ఫ్రీ కరెంట్, free cylinders, ఉచిత రవాణా, రైతులు, మహిళలు, యువతకు అకౌంట్లోకి నగదు బదిలీ వంటి ప్రోత్సాహకాలతో ఒత్తిడి పెరుగుతుందని reserve bank of India హెచ్చరించింది. ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వాల సబ్సిడీలతో నష్టమే ఎక్కువ అని పేర్కొంది. ఆర్థిక, సామాజిక, మౌలిక వనరుల కోసం కావాల్సిన కీలక మొత్తం కోల్పోతున్నట్లు లేటెస్ట్ రిపోర్ట్లో వెల్లడించింది. ఈ మేరకు గురువారం రోజు State Finances a study of budgets of 2024 నుంచి 25 పేరిట నివేదిక విడుదల చేసింది. ఇంకా ఈ రిపోర్ట్లో ఏం చెప్పిందో పూర్తిగా తెలుసుకుందాం. 2024 నుంచి 25 బడ్జెట్లో చాలా రాష్ట్రాలు రైతు రుణమాఫీ, వ్యవసాయం, గృహ అవసరాల కోసం ఉచిత విద్యుత్, ఉచిత రవాణా, నిరుద్యోగ భృతి, మహిళలకు నగదు సహాయం వంటి వాటిని ప్రకటించాయి. వీటిల్లో తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే వీటిల్లో కొన్ని అమలవుతున్నాయి. అయితే వీటి వల్ల రాష్ట్రాలకు మౌలిక వసతుల నిర్మాణ సామర్థ్యం తగ్గుతుందని, వనరులు నిండుకోవడం వల్ల సబ్సిడీలకు భారీగా వెచ్చిస్తుండడంతో ఆయా రాష్ట్రాలపై ఒత్తిడి పెరుగుతుందని తెలిపింది. అందుకే ఇలాంటి సబ్సిడీల విషయంలో రాష్ట్రాలు ఇకనైనా ఆచితూచి వ్యవహరించాలని, ఉత్పాదక వ్యయాన్ని గండిపడకుండా చూడాల్సిన బాధ్యత ఉందని గుర్తు చేసింది. గత 2 దశాబ్దాల్లో రాష్ట్రాలు పన్ను వ్యయాల సంస్కరణలతో తమ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకున్నాయి. ఇంకా స్థానిక సంస్థలకు సరిపడినంత తగిన సమయానికి నిధులు పంపిణీ కావాలంటే స్టేట్ ఫైనాన్స్ కమిషన్ల బలోపేతం అవసరం. అయితే రాష్ట్ర ప్రభుత్వాలకి చెందిన విద్యుత్ కంపెనీ సంస్థలు రాష్ట్ర ఆర్థిక వనరులకే సవాళ్లు విసురుతున్నాయి. వీటి రుణాలు విపరీతంగా పెరిగిపోవడమే ఇందుకు కారణం. ద్రవ్య స్థిరీకరణ విషయంలో మాత్రం రాష్ట్రాలు ప్రశంసనీయ ప్రగతిని నమోదు చేసినట్లు rbi రిపోర్టులో తెలిపింది. రెవెన్యూ లోటును కూడా జీడిపిలో 0.2% లోపే నమోదు చేసినట్లు తెలిపింది. ఇదే క్రమంలో రాష్ట్రాల మూలధన వ్యయాలు పెరిగినట్లు వెల్లడించింది. అయితే రాష్ట్రాల రుణాలు కరోనా ముందటి స్థాయి కంటే ఇంకా అధికంగానే ఉన్నాయని నివేదికలో పేర్కొంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.